ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఓ జనులారా, మీరంతా కూడా చిదాకాశ రూపముతోనే ఉండండి. నిర్వాణం అనేటువంటి నందనవనమునందు నిరతిశయానందము అనేటువంటి అమృతాన్నే త్రాగండి. ఇంకా కూడా అక్కడే నిశ్చింతగా స్థితిని కలిగి ఉండండి. కాబట్టి ఓ మనుజులారా, మీరు భ్రాంతి బుద్ధి కలిగినటువంటి వారే మహాశూన్యములైనటువంటి ఈ మృగతృష్ణారూప సంసార అరణ్య భూములు యందు లేళ్లులాగానే ఎందుకు వ్యర్థముగా ప్రయోజనము లేకుండా తిరుగాడుతూ ఉన్నారు? ఈ సంసారమునందు శరీరాలు కొని తెచ్చుకుంటూ వదిలిపెడుతూ ఎందుకు తిరుగుతూ ఉన్నారు? ఈ ముల్లోకాలు అనబడేటువంటి మృగతృష్ణా జలము చేత మోసగింపబడినటువంటి బుద్ధి కలిగినటువంటి వారే, గురుడ్డి వారే, ఆశ అనేటువంటి తీరని కోరికల చేత నిండిపోయిన చిత్తము కలిగినటువంటి వారే ధైర్యాన్ని కోల్పోయి మీరు పరుగులెత్తకండి. బాహ్యమునందు కానీ అభ్యంతరమైనటువంటి భోగాలను మృగతృష్ణ జలమును త్రాగేటువంటి ఓ హరిణ రూపమనుజులారా, ఓ లేళ్ల వంటి జనులారా, ఆయాసకరములైనటువంటి ఈ భోగము మొదలైన సాంసారిక కార్యాల యందు మీరు మీ ఆయుష్ని ఎందుకు వ్యర్థముగా గడిపివేస్తారు? అలా ప్రయోజనరహితముగా గడిపివేయకండి. ఈ జగత్తు అనేటువంటి గంధర్వ నగరాన్ని గురించినటువంటి మహాగర్వమునందు ఏ విధంగా అంటే మీరు నశింపును తెచ్చుకోబోకండి. ఎందుకు అంటే ఈ జగత్తు అనేది ఎప్పటికీ లేనిదే. గంధర్వ నగరం ఏ విధంగా ఊహ మాత్రంగా అర్థం కల్పించబడుతుందో అలాగే ఈ జగత్తు అనేటువంటిది కూడా గంధర్వ నగరం లాంటిదే. కాబట్టి దీనిలో మీరు మహాగర్వము చేత నేను, నాది, నావారు అనేటువంటి మహాగర్వము చేత మీరు నశించిపోకండి. సంసార సుఖాలు అనేటువంటివి నాశకారకములైనటువంటి ఈ ప్రాపంచిక సంబంధమైన విషయ సుఖాలు చిట్ట చివరకు వినాశాన్నే కలిగిస్తాయి. మళ్ళీ కూడా అవి శరీరాన్నే కలిగిస్తాయి. ఆ శరీరం ద్వారా వాసనలు, కోరికలు, భ్రమలు, భ్రాంతులు, అజ్ఞాన ఆవరణలు, దీని ద్వారా అనేక అనేక జన్మ పరంపరలు, ప్రతి ఒక్క అనేక రకాలైనటువంటి వాసనా పరంపరతో కూడినటువంటి తత్సంబంధమైనటువంటి దేహాలను ధరించేటువంటి వినాశనాన్నే కలిగిస్తాయి. కాబట్టి దానిని గురించి తెలుసుకొని వాటిని దుఃఖ రూపాలుగానే మీరు చూడాలి. అలాగా చూడండి అని చెబుతూ జగత్క్రేశోండ్రకభ్రాంత్యై మా మహాంభర మధ్యగం అవలోకయతాభ్రాంతే స్వరూపే పరిమ పరిణమ్యతాం. దృష్టి భ్రాంతి చేత ఆకాశమున కేశాలను గాంచునట్లుగానే బ్రహ్మాకాశమున జగత్తు అనేటువంటి ఈ అజ్ఞాన రూప నీలత్వాన్ని చూడకండి. భ్రాంతి నశించిపోయినటువంటి సత్యమగు ఆత్మయందే మీరు విశ్రమించండి. దృష్టి భ్రాంతి చేత ఎప్పుడైతే ఈ యొక్క చూపు అనేటువంటిది లోపించిందో, లోపించినటువంటి మసకబారినటువంటి చూపు చేత ఖాళీలో మనకి వెంట్రుకలు వేలాడినట్లుగానే అలా కనబడుతూ ఉన్నట్లుగానే ఈ బ్రహ్మ అనబడేటువంటి ఆకాశమునందు అంటే బ్రహ్మమునందు జగత్తును చూస్తూ ఉన్నారు. అసలు చూడవలసినటువంటి ఆకాశంలో కేశోండ్రకాలు ఉన్నవా? లేవు. దేని ద్వారా? మసకబారిన చూపు ద్వారా నీకు ఖాళీలో ఆ వెంట్రుకలు కనబడినట్లుగానే ఈ బ్రహ్మము అనేటువంటిది సర్వవ్యాపకమై ఉన్నటువంటిది ఏకరసమాత్రమైనటువంటి పరబ్రహ్మమునందు జగత్తు అనేటువంటి దాన్ని చూస్తున్నావు. ఎందుకు? ఖాళీలో వెంట్రుకలు చూసినట్లుగానే. దేని ద్వారా? మసకబారిన చూపుతోటి. అలాగే ఈ అజ్ఞాన రూపత్వము అజ్ఞానముతో నిండిపోయినప్పుడు బ్రహ్మమునందు నీవు జగత్తును చూస్తూ ఉన్నావు. ఆకాశంలో నీలత్వాన్ని వీక్షిస్తూ ఉన్నావు. అసలు ఆకాశానికి నీలత్వము అనేది ఎవరు వేశారు? ఎవ్వరు వేయలా. నీలత్వం ఉన్నదా? లేదు. మనం ఉన్నది ఎక్కడా? ఖాళీలోనే ఉన్నాం. మన చుట్టూ నీలత్వం ఉన్నదా? లేదు. సుదూరంగా మాత్రమే నీలత్వం కనపడుతుంది. అలాగే అంటే నీలత్వం ఇక్కడ లేనిది అక్కడా లేదు, అక్కడ లేనిది ఇక్కడ లేదు. అసలు ఆకాశాన ఆకాశానికి నీలత్వమే లేదు, అయినా కూడా కనబడడం దాని యొక్క స్వాభావికం. అలాగే బ్రహ్మమునందు జగత్తుని ఎందుకు చూస్తూ ఉన్నావు? మసకబారిన కంటి చూపుతోటి ఖాళీలో నీవు వెంట్రుకలను చూసినట్లుగానే అజ్ఞాన రూప నీలత్వాన్ని నీవు ఈ బ్రహ్మాకాశమును జగత్తు అనేటువంటి దానిని చూస్తూ ఉన్నావు. భ్రాంతి గనక నశించిపోయినదనుకో, అలా భ్రాంతిరహితమైనటువంటి సత్యమగు ఆత్మయందే నీవు విశ్రాంతిని పొందు. ఎందుకు అంటే భ్రాంతి లేనటువంటిదే పరబ్రహ్మము, సత్యము. నీవు భ్రాంతితో చూసినంతసేపు కూడా జగత్తులే కనబడతాయి. భ్రాంతి నశించిందా సత్యమైనటువంటి పరమాత్మ వస్తువే ఉంటుంది. దాని యందే నీవు విశ్రయి విశ్రమించు అని చెబుతూ, ఎలాగంటే చిదాకాశ మధ్యమున ఉన్నటువంటి భ్రాంతి రూపమైనటువంటిదే జగత్తు.
ఈ జగత్ ఎక్కడుంది? చిదాకాశమునందే ఉన్నది. అసలు ఉన్నదా? లేదు. జగత్తును చూసినప్పుడు నీకు చిదాకాశం కనబడదు. చిదాకాశాన్ని చూసినప్పుడు భ్రాంతి రూపమైనటువంటి జగత్తే లేదు. కాబట్టి ఈ చిదాకాశ మధ్యమున ఉన్నటువంటి భ్రాంతి రూపమైనటువంటి జగత్తును కేశోండ్రకమును అంటే జగత్తు అయినటువంటి ఈ యొక్క వెంట్రుకలను నిమీల నేత్రము చేత అర్ధ కన్నులు వేసుకొని ఆ అరమోడ్పు కన్నులతో చూసినటువంటి ఆకాశమును కనిపించేటువంటి మౌఖిక అంటే ముత్యాలు కానీ కేశాదులు కానీ నీవు చూస్తూ ఉంటావు. అటువంటివి నీవు మరి చూ చూడు, అవలోకించు. ఏ విధంగా అంటే చిదాకాశమునందు జగత్తు అనేటువంటిది లేదు, ఉండేటువంటిదే చిదాకాశము. కాబట్టి భ్రాంతిరహితమైనటువంటి సత్య ఆత్మస్వరూపముగా పరిణామాన్ని మార్పును పొందు, అంటే ఆత్మరూపులయ్యే ఉండు అనేటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ, అంతేకాదు మానవావాతలో లోచ్ఛాపత్ర ప్రాప్తాంభు బంగురా మానవాసు నచ స్వంద శయ్యాసు సుప్యతాం. కాబట్టి ఓ మనుజులారా, వాయువు చేత చంచలమైనటువంటి వృక్షము యొక్క ఊర్ధ్వభాగమున ఉన్నటువంటి ఆకు మీద ఉన్నటువంటి నీటి బిందువులాగానే క్షణభంగురమైనటువంటి మానవ దేహాల యొక్క సంసార రూపములైనటువంటి అంగగర్భశయ్యల యందు శయనించకండి. ఎలాగంటే ఓ మనుజులారా, వాయువు చేత అంటే గాలి చేత కదులుతూ ఉన్నటువంటి చెట్టు యొక్క మరి ఊర్ధ్వ భాగంలో పూర్తి పై భాగంలో ఉన్నటువంటి ఆకు మీద ఉన్న జల బిందువులాగానే ఆ ఆకు చివర ఉన్నటువంటి నీటి బొట్టు ఏ విధంగా ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అలాగే క్షణభంగురం, అది ఎప్పుడైనా రాలిపోవచ్చు. అలాంటిదే ఈ మానవ దేహాల యొక్క కూడా. అటువంటి మానవ దేహాల యొక్క సంసార రూపాలైనటువంటి ఈ సంసారానికి మూలమైనటువంటి అంగగర్భశయ్యల యందు మీరు శయనించకండి. మళ్ళీ మళ్ళీ కూడా శరీరాన్ని ధరించుకునేటువంటి కార్యక్రమాలకు మీరు ఉద్యుక్తులు కాకండి అని చెబుతూ, ఎలాగంటే ఓ మానవులారా, చెట్టు యొక్క ఎత్తైన కొమ్మల యొక్క ఆకుపై ఉన్నటువంటి గాలి చేత వాయువు చేత చంచలమైనటువంటి మంచు బొట్టులాగానే అది ఎప్పుడు ఆ బొట్టు ఇంకిపోతుందో లేదా కింద రాలిపోతుందో తెలియనటువంటి క్షణభంగురములై ఎప్పుడైనా పడిపోవచ్చు. అటువంటి మనుష్య దేహాలు కలిగి ఉన్నటువంటి ఈ సంసార రూప మళ్ళీ కూడా శరీరాలను ధరించుకొని వచ్చేటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నావో అదే సంసార రూపంలో ఉన్నటువంటిది. కాబట్టి సంసారము అంటే శరీరాదుల యొక్క రాకపోకలు కలిగినటువంటిది, ఉపాధి భేదాలతో కూడి అనేక రకాలైనటువంటి శరీరాలను ధరిస్తూ ఉండడం, అనేక దేహాల ఆవిర్భావ తిరోభావాలు జరగడం, ఈ అదే ఈ సంసార రూపము అనబడేటువంటి చీకటి గోతిలో ఎందు మళ్ళీ మళ్ళీ పడి పొర్లాడడం కోసం మీరు అందులో నిద్రించకండి, దానికోసం ప్రయత్నించకండి అని చెబుతూ, అంతేకాదు అవిరామమనాద్యంతే స్వభావే శాంతమాస్యతాం ద్రష్టు దృశ్య దశాదోష స్వభావాద్వి నశ్యతాం. ఆద్యంతరహితమై ఎలాగా అంటే అక్కడ ఆది లేదు, మధ్యం లేదు, అంతము లేదు, ఇదేమీ లేనటువంటిది. ఏ మాత్రము కూడా ఖండితమైనటువంటి అంటే పరిచ్ఛిన్న పరిచ్ఛిన్నమైనటువంటి స్వరూపాలు లేకుండా ఉన్నటువంటి అఖండితమైన అంత సర్వము తానే అయి ఉన్నటువంటి ఆత్మస్వభావమునందు శాంతముగా నెలకొని ఉండండి. ద్రష్ట, దృక్కు, దృశ్యము మొదలైనటువంటి దశలతో కూడుకొని ఇటువంటి వివిధ రకాలైనటువంటి దశలతో ఉన్నటువంటి ఈ రూపమైనటువంటి దోషములో పడిపోయి ఇక్కడ అనాత్మ స్వభావము చేత అంటే స్వాభావికము కానటువంటి దాని చేత, సహజత్వము కానటువంటి దాని చేత, అనాత్మ స్వభావము చేత అంటే స్థిరము కానటువంటి దానిని స్థిరమని భావిస్తూ మీరు నశించిపోకండి అని చెబుతూ, ఎలాగంటే ఆద్యంతరహితమై ఆది మధ్య అంతము లేనటువంటిది అఖండితమైనటువంటి తన యొక్క స్వస్వభావమునందు ఆత్మస్వరూపమునందే ప్రశాంతముగా స్థితిని కలిగి ఉండండి. ద్రష్టం, దృశ్యము, దృక్కు మొదలైనటువంటి దశలతో కూడిన దశలన్నీ కూడా దోషరూపాలే అయ్యున్నవి. ఆ దశాదోషరూపమైనటువంటి అస్వభావాన్ని, అనాత్మ స్వభావాన్ని గ్రహించి మీరు అది స్థిరమని భావించి నశించిపోకండి అని చెబుతూ, ఈ ప్రపంచమంతా కూడా ఆ జ్ఞానికి సత్యముగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు? జ్ఞానం లేకపోవడము చేతనే ఇదంతా సత్యముగా కనబడుతుంది ఆ జ్ఞానికి మాత్రమే. ఆత్మజ్ఞానికైతే ఇది ఒకంతైనా కూడా లేదు. ఎందుకు అంటే ప్రపంచము అనేటువంటిది జ్ఞాన విచారణ చేత ఎప్పుడైతే బాధింపబడిందో ఇక మిగిలి ఉన్నటువంటిదేంటి? సత్యమై శాశ్వతమై ఉన్నటువంటి శుద్ధాత్మ వస్తువు నామము కానీ రూపము కానీ మొదలైనటువంటి ఏవీ లేనిది అయి ఉన్నది. అందులో జగత్తు యొక్క లేశము అనేటువంటిది ఏదైనా ఉన్నదా? లేదు కదా. త్రోటయిత్వాతు తృష్ట తృష్ణాయ శృంఖలావలితం వలితం బలా సంసార పంజరం తిష్ట సర్వస్యోర్ధ్వం మృగేంద్రవత్తు. ఓ రామచంద్ర, తృష్ణ అనేటువంటి కోరికల చేత, అంటే తృష్ణ అంటే అది ఒక్క కోరికతో నిలబడేటువంటిది కాదు. అనే ఒక కోరిక తీరితే మరొకటి, మరొకటి తీరితే మరొకటి, మరొకటి తీరితే ఇంకొకటి, ఈ విధంగా తృష్ణ అనేటువంటిది శమించనటువంటి ఒక కోరిక. తృష్ణ దానికి అసలు ఎటువంటి తృప్తి లేనటువంటిది. ఆ కోరికలకు ఏమాత్రము కూడా శాశ్వత సమాధానం దొరకనటువంటిదే తృష్ణ. ఆ తృష్ణ అనేటువంటి కోరికలు అనబడే ఈ ఇనుప గొలుసుల చేత చుట్టబడినటువంటి సంసారము అనే ఈ పంజరమునందు, ఈ బోను యందు ఆత్మజ్ఞానము అనేటువంటి బలము చేత నీవు దానిని భేదించు. భేదించి సింహం గనక బోనులో ఉంటే దానిని విరగ్గొట్టుకొని బయటికి ఎలా వస్తుందో అలాగే నీవు కూడా సర్వోత్కృష్టుడవే వెలయు. తృష్ణ అనేటువంటిది నశింపజేయు. దాని ద్వారా ఆత్మజ్ఞానము అనేటువంటిది బలం పెరుగుతుంది. దాని ద్వారా నీవు సర్వానికంటే కూడా ఉత్కృష్టుడవై వెలయుతావు అని చెబుతూ, ఎలాగంటే ఓ రామ, తృష్ణ అనేటువంటి ఇనుప సంఖ్యల చేత చుట్టబడిన సంసారము అనేటువంటి పంజరాన్ని మరి బోనును ఆత్మజ్ఞానము అనేటువంటి బలము చేత సింహము గనక పంజరాన్ని విరగ్గొట్టుకొని బయటికి వచ్చినట్లుగానే నీవు కూడా ఆత్మజ్ఞానము అనేటువంటి బలము చేత కోరిక అనే ఇనుప సంఖ్యలను సంఖ్యల అనబడేటువంటి సంసారము అనేటువంటి బోనును పంజరాన్ని విరగ్గొట్టివేయి. అలా విరగ్గొట్టివేసి సర్వుల కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థితి ఎందే నీవు వెలసియుండు అనే చెబుతూ ఆత్మాత్మీయ గ్రహభ్రాంతి శాంతి మాత్ర విముక్తత యథా తథా స్థితస్యాపి శాశ్వత్తైవ స్వసత్తైవ యోగినః. నేను నాది ఈ ప్రకారమైనటువంటి అభిమాన రూపమైన భ్రమ శమించడం మాత్రమే కదా ముక్తి అని చెప్పడం. ముక్తి అనేటువంటిది ఏమిటి అంటే ఇది నేను, ఇదంతా నాది అని ఈ ప్రకారమైనటువంటి శరీర సంబంధమైన విషయము నేనని, శరీర సం ద్వారా సముపార్జించుకున్న వస్తుతతి అంతా కూడా నాది అని ఈ ప్రకారమైన అభిమాన రూపమైనటువంటి భ్రమ నశించిందా? ఆ మాత్రం భ్రమ నశించిపోవడమే ముక్తి అనేది.
వారు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా, ఏ విధంగా అంటే ఈ యొక్క సమాజంలో ఈ సంఘములో వ్యవహారాలు చేస్తూ ఉన్నప్పటికీ, లేదు కదలకుండా కరచరణాది అవయవాల కలేబరాది అవయవాలను సమాధి స్థితి యందు అలా కూర్చుండబెట్టినప్పటికీ కూడా వీరంతా కూడా యోగుల యొక్క అటువంటి ముక్త స్వరూపము స్వాత్మ సత్తయే కదా అవుతూ ఉంటుంది. యోగి అంటే పరమాత్మతో కలయికను చెందినటువంటి వాని యొక్క ముక్త స్వరూపము, వాడు ముక్తత్వాన్ని పొంది ఉన్నాడు. వాని యొక్క స్వరూపము ఏమై ఉన్నది? స్వాత్మసత్తయే అయి ఉన్నది. ఇక సర్వేక సత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఆ పరమాత్మ తానే అయి ఉన్నాడు. తన యొక్క స్వాత్మ సాక్షాత్కార సందర్శనము చేత ఆ విధంగా ముక్తత్వాన్ని పొంది ఉన్నాడు అని చెబుతూ దేహము మొదలైనటువంటి దృశ్య రూపానాత్మను ఆత్మరూపముగా గ్రహించడం అంటే ఈ దేహాలు నేను ఈ దేహ సంబంధమైనటువంటి వస్తుతతి అంతా నాది అని అస్థిరమైనటువంటి శాశ్వతము కానటువంటి వస్తువులను శాశ్వతముగా గ్రహించడం, వాటి పట్ల అభిమానము కలిగి ఉండేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతిని నశింపజేసుకోవడమే మోక్షము. ఆ మాత్రము చేసిన చాలు, అదే మోక్షము. అదే కదా స్వాత్మసత్తా, అదే కదా తన యొక్క మరి అంతర్గతమైనటువంటి చైతన్య స్వరూపం యొక్క సత్తా ఉనికి అది. అటువంటి స్వరూపము యోగికి ఏ స్థితి యందు ఉన్నప్పటికీ కూడా, వాడు వ్యవహారమునందు ఉన్నా లేదా సమాధి ఎందున్నా కూడా వానికి ఎప్పుడైతే భ్రాంతి యొక్క నశింపు జరుగుతూ ఉన్నదో ఇక వాడు ఏ స్థితి యందు ఉన్నా కూడా వానికి ముక్తత్వ స్వరూపము సహజంగానే ఉంటుంది అని చెబుతూ సంసారము అనేటువంటి మార్గమునందు ఖిన్నుడైనటువంటి జీవునకు అంటే ఈ సంసారము అనేటువంటి మార్గమున ఖిన్నుడైనటువంటి జీవునకు నిర్వాణత్వము, వాసనారాహిత్యము, ఉత్కృష్టమైనదగు త్రివిధ తాపశూన్యత్వము, ఆత్మజ్ఞానము అనే ఈ నాలుగు కూడా ప్రశాంతములైనటువంటి విశ్రాంతి ప్రదేశాలే అయ్యున్నవి. ఎలాగా అంటే ఈ సంసారము అనేటువంటి మార్గమున ఏ విధంగా నేను ఈ యొక్క దేహాన్ని ధరించాను, ఇదంతా నాది అనేటువంటి విషయాన్ని అబద్ధముగా భావించి అస్థిరమైనటువంటి వస్తుతతి ఎప్పుడు నశిస్తుంది, మళ్ళీ కూడా నేను ఇది ఇంకొక మరొక ఉపాధిని తీసుకొని అవిద్యాజనితమైనటువంటి భ్రమ సంబంధమైన దేహాలను భావించి భ్రమ సంబంధమైనటువంటి ఉపాధులను ధరించి నేను మళ్ళీ కూడా ఈ సంసార మార్గంలో చావు పుట్టుకలకు మూలమైనటువంటి ఈ సంసార స్థితిలో నేను ఉండలేను అని భావించి బాధపడేటువంటి జీవునికి ఇక నిర్వాణత్వము, వానికి ముక్తత్వము అనేటువంటిది, వాసనారాహిత్యము, ఇక వానికి ఏ కోరికలు ఉండవు, ఏ వాసనలు ఉండవు, ఎటువంటి తృష్ణలు ఉండవు. ఇక ప్రాపంచిక సంబంధమైన తన యొక్క దేహాల పట్ల విముఖత్వము, బాధ ఇటువంటివన్నీ కలిగి సంసారాన్ని నశింపజేసుకోవాలి అనేటువంటి జీవి యొక్క తపనే నిర్వాణత్వము. ముక్తత్వానికే ప్రయత్నం చేస్తాడు. ఆ విధంగా నిర్వాణత్వము, వాసనారాహిత్యము, ఉత్కృష్టమైనదైనటువంటి త్రివిధ తాపశూన్యత్వము, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపత్రయాలు ఏవైతే ఉన్నవో అవన్నీ నశించిపోతాయి. దీనివలన నేను ఉపయోగపడతానని, దీనివలన నాకు ప్రయోజనం చేకూరుతుందని, దీనివల్ల నాకు ప్రమాదం జరుగుతుంది అనేటువంటి వాడు స్వీకరించవలసిన, వదిలిపెట్టవలసినటువంటి విషయాలు, ఇష్ట అయిష్టాలు సర్వము నశించిపోయినటువంటి వానికి మాత్రమే ఈ మూడు రకాలైనటువంటి తాపత్రయాలు నశించిపోతాయి. అటువంటి త్రివిధ తాపశూన్యత్వము, ఆత్మజ్ఞానము అప్పుడు ఎప్పుడైతే నిర్వాణత్వము వాసనారాహిత్యముతో కూడుకుని ఉన్నప్పుడు అన్నింటికంటే కూడా ఉత్కృష్టమైనటువంటి మూడు రకాలైనటువంటి తాపత్రయాలు నశించిపోయినప్పుడు ఆత్మజ్ఞానము అనేటువంటిది చేకూరుతుంది. ఇవి నాలుగు కూడా ప్రశాంతములైనటువంటి విశ్రాంతి ప్రదేశాలే అయి ఉంటాయి. ఎలాగంటే సంసార మార్గంలో బాధపడేటువంటి జీవునికి మోక్షతత్వాన్ని పొందాలి, ఆ విధంగా కూడా ముక్తత్వాన్ని పొందుతాడు. లేదు సర్వ కోరికలను నశింపజేసుకోవాలి, ఆ విధంగా కూడా వాడు ముక్తత్వాన్ని పొందుతాడు. ఉత్కృష్టమైనదైనటువంటి ఈ ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికమైనటువంటి తాపత్రయాలు నశించిపోవాలి. అలా నశించిపోవడం కూడా వాడు ముక్తత్వాన్ని పొందుతాడు. లేదు నాలుగవది అయినటువంటి ఆత్మజ్ఞానము, ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకోవాలి. ఆ యొక్క ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకున్నటువంటి జ్ఞానం ఎప్పుడైతే పతాక స్థాయిలో పరమాత్మతత్వాన్ని అంటి ఉంటుందో ఇటువంటి దాని ద్వారా కూడా వాడు ముక్తత్వాన్ని పొందుతాడు. ఈ నాలుగు కూడా ఏ విధంగా నిర్వాణత్వము, వాసనారాహిత్యము, త్రివిధ తాపశూన్యత్వము, ఆత్మజ్ఞానము అనే ఈ నాలుగు కూడా ప్రశాంతమైనటువంటి విశ్రాంతి ప్రదేశాలే అవుతాయి సంసార మార్గమునందు తప్పించుకోవాలి అని ప్రయత్నించేటువంటి జీవునకు. అయితే తత్వజ్ఞులు ఈ జగత్తుని ఎట్లా మిథ్యగా తెలియ తెలుసుకుంటున్నారో అలాగే అజ్ఞానులు అనేటువంటి వారైతే తెలియడం లేదు. అజ్ఞానులు ఎలాగా దీనిని ఈ యొక్క జగత్తుని సత్యంగా తెలుసుకుంటున్నారో అలాగా తత్వజ్ఞులు తెలియడం లేదు. వారి ఇరువురి అనుభవాలు కూడా ఒకదానితో ఒకటి వచించుకొనుటకు అయోగ్యాలే అయి ఉన్నవి. ఒకరితో ఒకరు పంచుకోవడానికి కూడా ఒకరి భావాలు ఒకరికి, ఒకరి అనుభవాలు ఒకరికి ఏమాత్రము కూడా పొసగడానికి సాధ్యముగా లేవు. అది చెప్పుకోవడానికి కూడా యోగ్యముగా లేవు. జ్ఞానికి జగత్తు ఎలా ఉంటుంది? ఆనందమయంగా ఉంటుంది. అజ్ఞానికి ఎలా ఉంటుంది? దుఃఖమయంగా కనపడుతూ ఉంటుంది అని చెబుతూ ఎలాగంటే తత్వజ్ఞులు ఈ జగత్తును ఏ విధంగా చూస్తూ ఉన్నారు? తత్వజ్ఞులు శాశ్వతమైన పరమాత్మ తత్వాన్ని పొందినటువంటి జ్ఞానము కలిగినటువంటి జ్ఞానులు ఈ జగత్తుని ఎలా చూస్తూ ఉన్నారు? అబద్ధంగా లేని దానిగానే తెలుస్తున్నారు, తెలు తెలుసుకుంటున్నారు. అలాగా అజ్ఞానులు తెలుసుకుంటున్నారా? లేదు. జగత్తుని ఉన్నదానిగానే సత్యముగానే చూస్తూ ఉన్నారు. అంటే అజ్ఞానులు ఏ విధంగా జగత్తును సత్యంగా భావిస్తూ ఉన్నారో అలాగా తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని అంటి ఉన్నటువంటి వారు జగత్తును ఎప్పటికీ కూడా సత్యంగా భావించడం లేదు. కాబట్టి ఇక్కడ అజ్ఞానులకి జ్ఞానులకి వారి యొక్క అనుభవాలు కూడా పరస్పరము చెప్పుకోవడానికి యోగ్యంగా ఉన్నవా? ఒకదానితో ఒకటి పొసుగుతుందా? లేదు, విరుద్ధమైనటువంటి విషయాలుగా ఉన్నవి. అయితే జ్ఞానికి జగత్ ఏ విధంగా ఉంటుంది? పరమాత్మ స్వరూపము కంటే భిన్నముగా మరొకటి లేదు కాబట్టి వానికి జగత్తు కనబడదు. అది లేనిదిగానే ఉంటుంది కాబట్టి వాడికి ఆనందంతో నిండిపోయి ఉంటుంది. అదే అజ్ఞానికి వాడు అనుకున్నది సాధించలేకపోతున్నాను, ఏదో సాధించాలి అని భావిస్తూ లేని దానిని సత్యమని భావించినప్పుడు లేని దాని యందు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని వాడు పొందలేడు. కాబట్టి ఆ జ్ఞానికి ఎల్లప్పుడూ కూడా దుఃఖంతో నిండిపోయి కనబడుతూ ఉంటుంది ఈ జగత్తు. ఎలాగంటే జలమయములైనటువంటి గంగ కానీ గోదావరి కానీ మొదలైనటువంటి నదుల యొక్క ఆకృతులు మహాసముద్రము చేత పరివేష్టింపబడినప్పుడు ఏమవుతుంది? అందు లయించిపోయి ఆ సముద్ర రూపమే అయినట్లుగానే ఈ సముద్ర నివాసులకు వేరుగా లభ్యము కానట్లుగానే భ్రమ శమించిపోతే ఈ జగద్రూపము విద్యమై ఉన్నట్లుగా ఉన్నప్పటికీ కూడా జ్ఞానులకు ఏమాత్రమూ లభించకుండా ఉంటుంది. నీటితో నిండిపోయినటువంటి జలమే అయి ఉన్నటువంటి గంగా, గోదావరి మొదలైనటువంటి నదుల యొక్క ఆకృతులు ఏ విధంగా నశించిపోతాయి అంటే మహాసముద్రంలో ఎప్పుడైతే గంగా, గోదావరి మొదలైన నదులు పోతాయో అప్పుడు వాటికి ఉన్నటువంటి సహజమైనటువంటి ఆకృతి కోల్పోతుంది. అందు లయించిపోయినప్పుడు సముద్రమునందు అది సముద్ర రూపమే అయి ఉంటుంది. అలాగే సముద్ర నివాసులకు వేరుగా లభ్యము కానట్లు ఏ విధంగా సముద్రంలో నివసించేటువంటి వారికి ఇది గంగని, ఇది గోదావరి అని, ఇది సముద్రం నీరని వేరు చేయడానికి సాధ్యమవుతుందా? లేదు. ఎందుకు అంటే అది వేరుగా దీనిలో కలిసినప్పుడు నదీ నీరు సముద్రమే అయిపోతుంది. అలాగే భ్రమ అనేటువంటిది నశించిపోయిందా, ఇక జగత్ రూపంలో ఉన్నటువంటి భ్రమ నశించిపోతే జగత్ రూపము కూడా ఏమవుతుంది? విద్యమై ఉన్నప్పటికీ కూడా జగత్తు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా విజ్ఞానులకు అది జగత్తు అనేటువంటి విషయం మాత్రం లభించకుండా ఉంటుంది. అంటే ప్రబుద్ధుడు నిర్వాణాన్ని పొందినవాడును అగు జ్ఞానికి బుద్ధి అంటేనే ఎంతో నిశ్చితమైన సునిశ్చితమైనటువంటి భగవత్ సంస్కారమే సత్యము అని భావించినటువంటి వాడు మాత్రమే బుద్ధిమంతుడు. అటువంటి వాడికి వాడికి ఇంకా మేల్కొనపబడినటువంటి ఏం మేల్కొనపబడింది? జ్ఞానము. జ్ఞానము చేత మేల్కాంచినటువంటి వాడు ప్రబుద్ధుడు. అటువంటి ప్రబుద్ధుడు నిర్వాణమును పొందినవాడును అగు జ్ఞానికి, అంటే వాడు మోక్షస్థితిని ముక్తత్వాన్ని పొందినటువంటి జ్ఞానికి ఈ జగత్తు యథారీతి విద్యమానమై ఉన్నప్పటికీ కూడా అది లేనిదే అవుతూ ఉంటుంది. ఈ జగత్ సంబంధమైనటువంటి వస్తువులు అనేక అనేక ఉత్పన్నాలు నాశాలు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రబుద్ధత్వముతో ఉన్నటువంటి వానికి, నిర్వాణ స్థితిని పొందినటువంటి జ్ఞానికి ఈ జగత్తు యథారీతి మరి వస్తూ పోతూ ఉన్నటువంటి అనేక అనేక చలన తరంగాదుల చేత కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వానికి ఎప్పటికీ లేనిదే అవుతుంది. అంటే భస్మీభూతమైనటువంటి తృణ సమూహము వాయువేగము చేత ఎక్కడికో ఎగిరిపోయినట్లుగానే ఆత్మస్వభావమున విశ్రాంతి చెందేటువంటి సజ్జనుడుకు ఈ జగత్తు ఎక్కడికో పలాయనమైపోతూ ఉన్నది కదా. ఎలాగంటే ఇప్పుడు కాల్చబడినటువంటి గడ్డి అంతా కూడా కాల్చబడింది, మసి అయిపోయింది, బూడిదైపోయింది. ఆ బూడిదైపోయినటువంటి తృణ సమూహం అంతా కూడా పెద్ద గాలి వచ్చింది. ఆ గాలి వేగానికి ఎక్కడెక్కడికో ఎగిరిపోతాయి. అలాగనే ఆత్మస్వభావమునందు విశ్రాంతి చెందేటువంటి సజ్జనులకు కేవలము పరమాత్మ వస్తునందు తాను కూడా పరమాత్మ స్వరూపమే అపరోక్షమైనటువంటి స్థితి యందు ఉన్నటువంటి సజ్జనులకు ఇంకా మళ్ళీ జగత్తు అనేటువంటిది ఇంకా ఉంటుందా? లేదు. జగత్తు అనేది ఎప్పుడో పారిపోయింది. అసలు వాళ్ళ వద్ద జగత్తు అనే పదార్థమే లేదు అని చెబుతూ వర్ధనశీలమైనది అనేటువంటి బ్రహ్మశబ్దం యొక్క అర్థాన్ని తీసుకొని జగత్తును బ్రహ్మరూపముగాను నిరతిశయానందము నందమయముగాను చెప్పినట్లయితే అది జగత్ శబ్దం యొక్క ఉత్తమమైనటువంటి అర్థమే అవుతుంది. అలా కాకుండా షడ్విధ వికారాల చేత గమనశీలమైనటువంటిది అని చెప్పినట్లయితే అది ఉత్తమమైనటువంటి అర్థము కానే కాదు కదా. ఎలాగంటే వర్ధనశీలమైనది అంటే ఎల్లప్పుడూ కూడా అది అభివృద్ధి చెందుతుంది అనేటువంటి బ్రహ్మశబ్దం యొక్క అర్థాన్ని తీసుకుంటే జగత్తుని బ్రహ్మరూపముగా అదనమైనటువంటి లేకుండా సా స్వాభావికమైనటువంటి నిరతిశయానందముతో నిండిపోయిన దానిగా గనక చెప్పినట్లయితే అది జగత్తు యొక్క శబ్దం యొక్క ఉత్తమమైనటువంటి అర్థంగానే ఉంటుంది. అలా కాకుండా షడ్విధ వికారాల చేత అస్థితే జాయతే వర్ధతే పరిణమితే విన వినశ్యతే విపక్షీయతే వినశ్యతే అనేటువంటి ఆరు రకాల భావాలతోటి ఏది అది ధరించుకొని మళ్ళీ వినాశం చెందేటంత వరకు రకరకాలైనటువంటి ఆరు రకాల మార్పుల గురించి అది పరివర్తనశీలమైనది బ్రహ్మము అని చెప్పినట్లయితే అది ఉత్తమమైనటువంటి అర్థం అవుతుందా? అది ఎప్పటికీ కాదు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.